మొంథా తుఫాను నేపథ్యంలో విశాఖ నగరంలో కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రభావిత ప్రాంతాలలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విశాఖ నగర్ మేయర్ పీలా శ్రీనివాసరావు తెలిపారు. వర్షాల కారణంగా నగరంలో ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా ముందస్తు చర్యల దిశగా జీవీఎంసీ అన్ని జోనల్ కార్యాలయాల్లో కంట్రోల్ రూములను ఏర్పాటు చేయడమైందని ఆయన అన్నారు. నిరంతరం జీవీఎంసీ యంత్రాంగం సహాయ చర్యలకు అందుబాటులో ఉంటుందని మేయర్ తెలియజేశారు.
విశాఖపట్నంలో ఏదైతే ప్రధానమైన బీచ్ రోడ్లో ఉన్న మత్స్యకారులకు కానీ, అలాగే అన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కానీ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా జీవీఎంసీ జోన్ వేజ్ కూడా అధికారిని అలర్ట్ చేయడం జరిగింది. అది కాకుండా మేము కూడా ఏదైతే జీవీఎంసీలో ఉన్న కెమెరాల ద్వారాగా వచ్చిన విషయాన్ని అధికారులు చేర్చడం, జోన్ పరిధిలో ఉన్న అధికారులందరూ స్పందించడం, దాంట్లో భాగంగా బోర్డింగ్స్ బోర్డింగ్స్ కూడా టోటల్ అన్ని జాగ్రత్తలు తీసుకోమని సీసీపీ గారికి కూడా ఇప్పటికే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, పెద్ద బోర్డింగ్స్ ఉంటాడో అవి తొలగించే బాధ్యత కూడా తీసుకొని అందరినీ అలర్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఎందుకోసం చెప్తున్నా అంటే, ఈ తుఫాన్ అనేది ఎవరి చేతిలో లేదు. ఈ తుఫాను ఏ విధంగా వెళ్తుందో ఎవరికీ తెలియదు. దానికే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని కూడా స్పందించమని అధికారులతో, రాజకీయ నాయకులతో సైతంగా స్పందించమన్నారు. దీంట్లో భాగంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా స్పందించి ఏ విధంగా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి కూడా వాళ్ళు స్టడీ చేయడం జరిగింది, మేము స్టడీ చేయడం జరిగింది. ఇవన్నిట్లో కూడా అన్ని విధాలుగా స్పందిస్తూ విశాఖపట్నంలో ఎక్కువగా చెట్లు పడిపోతే ఇమీడియట్గా తొలగించే బాధ్యత కూడా తీయనందుకు ఆ అధికారులు కూడా స్పందించి వాళ్ళు కూడా అందుబాటులో ప్రతి జోన్ వేసి పెట్టడం జరిగింది. తుఫానే కదా అని పైకి వస్తే ఏ విధమైన ఇబ్బందులు కలుగుతప్పుడు ఆ కుటుంబం అంతా బాధపడుతుంది. ఇది ప్రభుత్వం చెప్పే మాటగా తీసుకొని ఈ రెండు రోజులు ఇంట్లో ఉండి మీరు కుటుంబంతో బాగా ఉండాలని కోరుకుంటున్నాను.